దక్ష ప్రజాపతికి పూర్వకాలంలో ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉండేవారు. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలలోనూ స్వధ అనబడేటటువంటి కుమార్తెని పితృదేవతలకిచ్చి వివాహం చేశారు. ఆ స్వధ అనబడేటటువంటి భార్య యందు పితృదేవతలకి ముగ్గురు కుమార్తెలు జన్మించారు. వాళ్లే ఒక్కొక్కరికి మేనక అని ఒక ఆవిడికి పేరు, వేరొక ఆవిడికి కళావతి అని ఒక ఆవిడికి పేరు, వేరొక ఆవిడికి ధన్య అని పేరు. వీళ్ళు ముగ్గురు వాళ్ళు చెప్పడం అయితే పైకి స్వధయందు పితృదేవతలకి జన్మించారని చెప్తారు, కానీ వాళ్ళ యొక్క స్థితి ఎటువంటిదంటే అయోనిజులతో సమానమైనటువంటి స్థాయిని వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ముగ్గురు ఒకసారి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి దర్శనానికి వెళ్ళారు. వెళితే స్వామి అనుగ్రహంతో వాళ్ళు ఒక ఉచితాసనం మీద కూర్చుని సభని తిలకిస్తున్నారు. తిలకిస్తుండగా అక్కడికి సనత్కుమారుడు మొదలైనటువంటి వాళ్ళు సభలోకి ప్రవేశించారు. సనత్కుమారుడు అంటే మహానుభావుడు, బ్రహ్మజ్ఞాని. అందరికన్నా పూజనీయుడెవరు అంటే ఎవరు బ్రహ్మజ్ఞానమును పొంది ఉంటాడో ఆయన పూజనీయుడు. అటువంటి బ్రహ్మజ్ఞాని సభలోకి ప్రవేశించాడు. ప్రవేశిస్తే అందరూ వెంటనే లేచి నిలబడ్డారు. వయస్సుతో సంబంధం ఉండదు. ఒక శంకర భగవత్పాదులకి నమస్కారం చేసేటప్పుడు ఆయన వయస్సు ఏమిటని అడగరు, అందుకని లేచి నిలబడ్డారు. ఒక్క వీళ్ళు ముగ్గురు మాత్రం శివమాయామోహితులై వాళ్ళు నిలబడలేదు. సనత్కుమారుడు చూశాడు. అయితే ఎందుకు శపిస్తారంటే తమకి గౌరవం ఇవ్వలేదని శపించరు. అటువంటి మహాపురుషుల పట్ల జరిగిన అపచారము కట్టి కుడిపేస్తుంది. అంత ఇబ్బంది పెట్టకుండా దాన్ని తగ్గిస్తారు. అందుకని ఆయన అన్నారు, మీరు ముగ్గురు కూడా నేను వచ్చినప్పుడు లేచి నిలబడలేదు కనుక మీరు భూమి యందు జన్మించెదరుగాక అని శపించారు. అప్పుడు వీళ్ళు ముగ్గురు వెళ్ళి కాళ్ల మీద పడ్డారు సనత్కుమారుడికి. మాకు ఈ శాప విమోచనం ఎలా కలుగుతుందని అడిగారు. అడిగితే మేనక మేనక పేరుతో విష్ణువాంశ సంభూతుడైనటువంటి హిమవంతుణ్ణి వివాహం చేసుకుంటుంది. అలాగే ఈ ధన్య అనబడేటటువంటి ఆవిడ రాబోవు కాలంలో త్రేతాయుగంలో జనక మహారాజు గారిని వివాహం చేసుకుని సీత అనబడేటటువంటి కుమార్తెని పొందుతుంది. మేనకకి పార్వతీదేవి జన్మిస్తుంది. ఈ కళావతి అనబడేటటువంటి ఆవిడ వృషభానుడు అనేటటువంటి ఒక వైశ్యుణ్ణి వివాహం చేసుకుంటుంది. చేసుకుని ఆమెకి జన్మించేటటువంటి కుమార్తె రాధ. ఈ రాధకి జన్మనివ్వడం వల్ల శ్రీకృష్ణ భగవానుడి ప్రియురాలు రాధ కనుక గోలోకాన్ని చేరుకుంటుంది కళావతి. అలాగే మేనక పార్వతీదేవికి జన్మనిచ్చింది కనుక ఆవిడ కైలాసాన్ని చేరుకుంటుంది. సీతాదేవికి జన్మనిచ్చింది కనుక ధన్య రామచంద్రమూర్తి యొక్క లోకమైనటువంటి వైకుంఠాన్ని చేరుకుంటుంది అని ముగ్గురికి మళ్ళీ శాప విమోచనం ఇచ్చారు. ఆ కారణం చేత మేనక భూమి మీద జన్మించి హిమవంతుణ్ణి వివాహం చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆ మేనకా హిమవంతులు సంతానం కోసమని పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధన చేశారు. ఆరాధన చేస్తే అమ్మవారు జగదంబ ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై మీ కడుపున నేను పుట్టడానికి ఒక ప్రధానమైన కారణముంది, చెప్తాను వినమంది. మనం తెలుసుకోవలసినటువంటి రహస్యం అదే. పార్వతీ పరమేశ్వరులలో అమ్మవారు దక్ష ప్రజాపతి కుమార్తెగా సతీదేవిగా ఉండగా హిమాలయ పర్వతాల మీదకి విహారానికి వచ్చారు. ఇప్పుడు పార్వతీదేవిని చూసి మేనకాదేవి అనుకుంది, నాకు ఇలాంటి కుమార్తె పుడితే ఎంత బాగుండును అనుకుంది. మన మనస్సు ఒక మంచి కోరిక కోరుకుంటే ఈశ్వరుడు దాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఒకనాడు ఇలా అనుకున్నావు, అందుకుని నీ కడుపున నేను జన్మించబోతున్నాను. నూర్గురు కుమారులను అడిగావు, నాకన్నా ముందు నీకొక కుమారుడు పుడతాడు, తర్వాత నేను జన్మిస్తాను. అదే మైనాకుడు జన్మించాడు, మైనాక పర్వతం. తరువాత పార్వతీదేవి జన్మించింది. ఆవిడికి యుక్త వయస్సు వచ్చిన తరువాత ఒకనాడు నారద మహర్షి వచ్చి ఉపదేశం చేశారు. అమ్మా, శంకరుడు నీకు యోగ్యుడైన వరుడు, శంకరుణ్ణి పొందడానికే నువ్వు ఈ రూపంతో వచ్చిన దానివి, అందుకని పరమశివుణ్ణి వివాహం చేసుకోమని చెప్పారు. శంకరుడు కూడా హిమవత్ పర్వత ప్రాంతానికి వచ్చి తపస్సు చేస్తున్నాడు. అప్పుడు తారకాసుర సంహారం జరగాలి. పార్వతీ పరమేశ్వరులకి కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసుర సంహారం జరగదు. అందుకని మన్మధుణ్ణి దేవేంద్రుడు ప్రోత్సహించాడు, వెళ్ళి పరమశివుడి మీదకి బాణాలు వేయి, పార్వతీదేవి పళ్ళు పువ్వులు పట్టుకొచ్చినప్పుడు బాణం వేస్తే పార్వతీదేవి యందు అనురక్తి కలిగి క్రీడిస్తాడు, కుమారుడు జన్మిస్తే దేవతలకి రక్షణ కలుగుతుంది, తారకాసుర సంహారం జరుగుతుంది అన్నాడు. అంటే మన్మధుడు బాణప్రయోగం చెయ్యబోయాడు. పరమశివుడు చూశాడు, నా మీద బాణప్రయోగం చేసేటంతటి వాడివా అని మూడో కన్ను తెరిచాడు. ఆ అగ్నిహోత్రపు కీలలలో మన్మధుడు కాలిపోయాడు. కాలి భస్మమైన తరువాత కూడా బ్రహ్మాండమైన అగ్నిహోత్రం సుడులు తిరిగింది ఆకాశంలో. ఇప్పుడు ఈ అగ్నిహోత్రాన్ని ఏం చెయ్యాలి అన్నారు. అది లోకాలు కాల్చేస్తుంది. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రార్థన చేశాడు. ఆ అగ్నిహోత్రాన్ని పరమశివుణ్ణి అడిగితే ఈ అగ్నిహోత్రాన్ని తీసుకెళ్లి సముద్ర గర్భంలో పెట్టమన్నారు. ఇది శివాజ్ఞ, అందుకని ఈ అగ్నిహోత్రాన్ని ఆ సముద్ర గర్భంలో భరించవలసింది, ఇది ఎటూ వెళ్ళిపోకుండా కాపాడమన్నారు. అంటే అప్పుడు సముద్రం తన కడుపులో పెట్టుకుంది అగ్నిహోత్రాన్ని, దానికే బడబాగ్ని అని పేరు. అప్పుడప్పుడు చూసారా, ఉప్పెన వచ్చిందండి ఉప్పెన వచ్చిందండి అంటారు. మీకు జ్ఞాపకం ఉందో లేదో కానీ మన పురాణాలు ఎంత సత్యమో మీరు చూడండి. ఉప్పెన వచ్చినప్పుడు ఊళ్ళ మీదకొచ్చిన నీళ్లతో అగ్నిహోత్రము మరుగునీళ్లు వచ్చాయని చెప్పారు ఆ రోజుల్లో. బడబాగ్ని బయటికి వస్తుంది ఒక్కొక్కసారి, సముద్ర గర్భంలో ఉంటుంది కాబట్టి దానికి బడబాగ్ని అని పేరు. అది శివుడి యొక్క మూడో కంటిలోంచి పుట్టిన మంట.
ఆ తర్వాత ఆయన ఎప్పుడూ తెరవలేదు దాన్ని ఇంకా. అందుచేత ఆ మన్మధుడు సం దహించిపోయాడు. ఆ తర్వాత రతీదేవి ప్రార్థన చేసింది, మన్మధుడు అనంగుడయ్యాడు. శరీరం లేకుండా కనపడతాడు, శరీరంతో మాత్రం ప్రద్యుమ్నుడిగా కనపడతాడు. శ్రీమన్నారాయణుడు కృష్ణమూర్తిగా వచ్చిన తరువాత కృష్ణ భగవానుడికి ప్రద్యుమ్నుడన్న కుమారుడు జన్మిస్తాడు. ఆ ప్రద్యుమ్నుడే మన్మధుడు. ఆయన శంబరాసురుణ్ణి సంహరిస్తాడు. అప్పుడు రతీదేవి మళ్ళీ మన్మధుణ్ణి పొందుతుంది అని వరం ఇచ్చారు. అప్పుడు శరీరాన్ని పొందుతాడని. సరే, ఈలోగా మరి పార్వతీదేవి పరమశివుణ్ణి ఎలా పొందడం అంటే అప్పుడు దేవతలు ఋషులు చెప్పారు, అమ్మా శంకరుడంటే మహానుభావుడు కాముణ్ణి దహించినవాడు, సాక్షాత్తు జ్ఞానస్వరూపి. అన్ని కళ్యాణాలలా పార్వతీ కళ్యాణం జరగడం అంటే కుదిరేటటువంటి విషయము కాదు. అందుకే పార్వతీ కళ్యాణం చెప్పడం, పార్వతీ కళ్యాణం వినడం, పార్వతీ కళ్యాణం చూడడం అంత గొప్పదై కూర్చుంది ప్రపంచంలో. అందుకని నువ్వు ఎలా వివాహం చేసుకోగలవో తెలుసా? అందం చూస్తే లొంగేవాడు పరమశివుడు కాడు, నువ్వు తపించు పరమశివుడు గురించి అన్నారు. ఆవిడ ముందు పళ్ళు తింది, తరువాత పంచాగ్నిహోత్రముల మధ్యలో తపస్సు చేసింది, కొంతకాలం ఆకులు తిని తపస్సు చేసింది, కొంతకాలం ఆకులు కూడా మానేసింది. అప్పుడు అపర్ణ అని పేరు పొందింది. తపస్సు చేస్తే శంకరుడి దగ్గరికి దేవతలు వెళ్ళి అడిగారు. ఆవిడ యొక్క తపస్సు తీవ్ర రూపాన్ని దాల్చింది. శంకర, మీరు పార్వతీదేవిని పరిణయం ఆడాలి అన్నారు. తప్పకుండా పరిణయం ఆడతాను, కానీ సప్తర్షులు వెళ్ళి పార్వతీదేవి యొక్క మనస్సుని మార్చడానికి ప్రయత్నం చెయ్యండి అన్నాడు. శంకరుడంటే ఏమిటో తెలుసా అండి? తన పెళ్లి తాను చెడగొట్టుకునేవాడు. ఆయన అంత నిర్మోహంతో ఉంటాడు. అందుకే సప్తర్షులు వెళ్ళి పార్వతీదేవికి చెప్పారు, అమ్మా ఏమిటమ్మా పర శంకరుణ్ణి వివాహం చేసుకుంటానంటావు? ఆ శంకరుడంటే ఎలా ఉంటాడో తెలుసా? రక్తం ఓడుతున్న పులితోలు కట్టుకుంటాడు, పునుకల మాల వేసుకుంటాడు, పాములు చుట్టుకుంటాడు. రేపొద్దున్న నీ పట్టుబట్టకి ఆయన పులితోలుకి ఎలా ముడి పెడతారు బ్రహ్మముడి వేసినప్పుడు? ఆయన ఎందుకమ్మా శ్రీమన్నారాయణుణ్ణి వివాహం ఆడమన్నారు. ఆవిడంది, మీరు సప్తర్షులు కదా, మీకు తెలియదా యథార్థం? శంకరుడి యొక్క స్వరూపం ఏమిటో మీకు తెలియదా అని అడిగింది. ఇప్పుడు సప్తర్షులు అన్నారమ్మా, మేము ఎందుకు శివనింద చెయ్యాలి? ఆయన మహానుభావుడు, ఆయనే నిజంగా తన నిజస్వరూపంతో కనబడితే సప్తర్షుల భార్యలు కూడా ఆయన్ని మోహిస్తారు, అంతటందగాడు. అందుకని అమ్మా నీ ప్రయత్నమే యథార్థమని వెళ్ళి శంకరుడికి చెప్పారు. అయా పార్వతీదేవి మనస్సు మరల్చడం సాధ్యం కాదు. చిత్రం ఏమిటో తెలుసా అండి? శంకరుడే బ్రహ్మచారి రూపంలో వచ్చి శివనింద చేశాడు. అప్పుడు ఎందుకమ్మా ఆయన్ని పెళ్లి చేసుకుంటావు, రేపు పొద్దున నువ్వు అత్తవారింటికి వెళ్ళవలసి వస్తుంది, ఎక్కడికి వెడతావు? రుద్రభూమిలో ఉంటాడు, శ్మశానానికి వెళ్ళాలి.
రేపు పొద్దున్న నువ్వు చూస్తే మంచి మంచి అంగరాగములు రాసుకుంటావు, ఆయనేం రాసుకుంటాడు? శవభస్మ రాసుకుంటాడు. నువ్వు మంచి మణిహారాలు వేసుకుంటావు, ఆయన ఏం వేసుకుంటాడు? పునుకుల హారాలు వేసుకుంటాడు. నువ్వేం చేస్తావు? మంచి మంచి కంకణాలు గాజులు వేసుకుంటావు, ఆయన ఏం చేస్తాడు? ఆయన దగ్గర సైజులతో పాములు ఉంటాయి, ఓ పాములు తెచ్చి బెల్ట్ పెట్టుకుంటాడు. ఇంకో పాము చిన్న చిన్ని పాము పిల్లల్ని ఏరి చెవులకు పెట్టుకుంటాడు. మీరు రోజు ప్రాతస్మరామిలో చదవట్లేదండి? ప్రాతస్మరామి పరమేశ్వర వక్త్ర పద్మం పాలాక్షికీల పరిశోషిత పంచబాణం భస్మ త్రిపుండరచితం ఫణికుండలాఠ్యం. చిన్న చిన్న పాము పిల్లల్ని కుండలాలు పెట్టుకుంటాడు. ఇంకొంచెం మీడియం సైజు పాముల్ని గాజులుగా పెట్టుకుంటాడు. అన్ని పాములే ఆయనకి. ఎందుకంటే అలా పాములు పెట్టుకోవడం అని మీరు అడగచ్చు నన్ను. ప్రపంచంలో గోదానం చేస్తానంటే పుచ్చుకుంటారు. ఇప్పుడు సత్యనారాయణ రెడ్డి గారు వచ్చి అయ్యా కోటేశ్వరరావు పుచ్చుకోడు పుచ్చుకోడు అని పేరే కానీ ఓ మంచి పంచ పట్టుకొచ్చి ఇస్తే పుచ్చేసుకున్నాను. పుచ్చుకోండి పుచ్చుకోండి అంటే పుచ్చుకున్నానా లేదా? ఇదే ఆయన అయ్యా కోటేశ్వరరావు మీరేమీ పుచ్చుకోరు, అందుకని చెప్పి మీకు ప్రత్యేక బహుమానం తెచ్చాం అని చెప్పి మత్తి ఇంజక్షనో ఏదో ఇచ్చి ఆయన ఆయనకి పట్టుకోవడం భయమే కదా మరి. అందుకని ఓ త్రాచుపాము తెచ్చి నా మెళ్ళ వేశారనుకోండి, పుచ్చుకుంటానా? పారిపోతాను ఇక్కడి నుంచి. శంకరుడు ఒక్కడే పుచ్చుకుంటాడు. శంకరుడు పుచ్చుకోవడం ఏమిటో తెలుసా అండి? పాము చుట్టలు చుట్టుకుని ఉంటుంది, తన చుట్టలోంచి తన కింద నుంచి తానే వెళ్ళిపోతుంటుంది మిలికపడినట్టు. అలా వెళ్ళడమే కాలరూపంలో వెళ్ళడం. పాము కదలిక కాలము కదలిక. ఆ పాము కనపడిన దానికి మృత్యుహేతు అవుతుంది, తినేస్తుంది. ఎలకని కాని దేన్నైనా తిందా తింటుంది, కరిచిందా చచ్చిపోతారు. కాలము కూడా మృత్యుస్వరూపమే. కాలము నడిచి వెళ్ళిపోతుంటే మృత్యువు రూపంలో తిని వేసుకుంటాడు. అంటే ఆయన మృత్యుంజయుడు, అందుకు సర్పాభరణుడు. అందుకని ఇన్ని వేషాలుంటాయమ్మా, ఆయన ఎందుకమ్మా నీకు కళ్యాణానికి అని అడిగారు. అయితే పార్వతీదేవంది, ధూర్త బ్రహ్మచారి ఎవడురా నువ్వు, శంకరుడి గురించి నీకు తెలియదులా ఉంది, శివనింద వినడమే మహాపాపం, ధూర్తుడా పో అవతలకని చెప్పి చెవులు మూసుకుంది. అప్పుడు శంకరుడు నిజస్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. గమ్మత్తేమిటో తెలుసా అండి, పార్వతీ కళ్యాణంలో ఆవిడ ఒక మాట అడిగింది, శంకరా నువ్వు ప్రత్యక్షమయ్యావు, దా పార్వతి వెళ్ళిపోదాం కైలాసానికి అంటావు నువ్వు, కానీ నేను అలా రాను ఇప్పుడు నీతో. నువ్వేం చేయాలో తెలుసా, కన్యని అపేక్షించాలి. మా నాన్నగారి దగ్గరికి వచ్చి అయా హిమవంతుడా నాకు మీ కుమార్తెనిచ్చి వివాహం చేయి అని అడగాలి. గతంలో నువ్వు ఒకసారి నన్ను వివాహం చేసుకున్నావు దక్ష ప్రజాపతి కూతురుగా ఉన్నప్పుడు, అప్పుడు నువ్వు వైదికమైనటువంటి ప్రక్రియని పాటించలేదు, నవగ్రహాలకి పూజ చెయ్యలేదు. ఆ కారణం చేత నేను శరీరాన్ని వదిలిపెట్టాను లోకానికి ఒక పాఠం నేర్పడానికి. ఇప్పుడు వైదికమైన పద్ధతిలో మన యొక్క వివాహం జరగాలి, అలా అయితేనే మళ్ళీ వివాహం జరుగుతుంది. అందుకు నేను వచ్చి మా నాన్నగారిని అడిగింది.
అయ్యో దానికేముంది, తప్పకుండా అడుగుతాను. ఆయన ఏముందండి, భోళాశంకరుడు మహానుభావుడు, అందుకని బయలుదేరాడు. బయలుదేరినటువంటి వాడు అసలు వీళ్ళకెంత భక్తి ఉందో చూడాలనుకున్నాడు. అనుకుని అక్కడి నుంచి పెద్ద నాట్యం ఆడేటటువంటి వాళ్ళ ఓ పులితోలు కట్టుకుని ఓ ఢమరుక పట్టుకుని ఆ ఢమరుక వాయించుకుంటూ రాజవీధుల్లో వెడుతున్నాడు. ఎంత బాగా నాట్యం చేస్తున్నాడో అని పిలిచారు. పిలిస్తే పార్వతీదేవి అంది, అమ్మా నేను ఈయన్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానంది. అంటే మేనకాదేవి అంది, నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను, వీడు దొరికాడే నీకు పెళ్లి చేసుకోవడానికి? పావులు కట్టుకుని పులితోలు కట్టుకుని డమరుక వాయించుకుంటూ వీధులమ్మడి తిరుగుతున్నాడా, ఈయన నువ్వు పెళ్లి చేసుకుంటావు? నీ పరిస్థితి చూస్తే నాకేమనిపిస్తోందో తెలుసా? వజ్రం తీసుకొచ్చి ఇస్తే నాకు అక్కర్లేదని గాజు ముక్క ఏరుకున్న వాళ్ళ, శ్రీచందనం తీసుకొచ్చిస్తే రాసుకోవడం మానేసి బూది తీసి ఒంటి మీద రాసుకున్న వాళ్ళ, వీధిలోంచి పిలిచి భోజనం పెడతానంటే మానేసి పెరట్లోంచి వచ్చి భిక్షం ఎత్తుకున్న వాళ్ళ, ఏమిటి ఈ పని? ఏమిటి ఇంత తపస్సు చేసి ఈయన పెళ్లి చేసుకునేది? నిన్నివ్వను, నీ తలకి నా తలకి బండ కట్టి సముద్రంలో దూకేస్తానని. అంటే అప్పుడు శంకరుడు తాండవం చేశాడు. చేస్తే అంటే ఇవాళ సమయం లేదు కాబట్టి నేను ఆ శ్లోకాలు వదిలిపెట్టేశాను. తాండవం చేస్తే ఆయనలోనే బ్రహ్మ, ఆయనలోనే విష్ణువు, ఆయనలోనే రుద్రుడు అన్నీ కనపడ్డాయి, సమస్త లోకాలు. ఆ తేజోమూర్తిని చూసి మేనకాదేవి పరవశించిపోయింది. పరవశించిపోయి మేనకా హిమవంతులిద్దరూ ఆనంద పారవశ్యంతో తప్పకుండా మా అమ్మాయిని నీకిచ్చి వివాహం చేస్తామన్నారు. శంకరుడు వెళ్ళిపోయాడు కైలాసానికి. వెళ్ళిపోయిన తర్వాత దేవతలకు అనుమానం వచ్చింది. వాళ్ళు మీటింగ్ పెట్టారు. పెళ్లి సెటిల్ అయిపోయింది, కళ్యాణం జరిగిపోతుంది. జరిగిపోతే హిమవంతుడు కన్యాదానం చేసేస్తాడు. త్రికరణ శుద్ధిగా కన్యాదానం కానీ శంకరుడికి చేశాడా అంతే, ఇంకా మోక్షం వచ్చేస్తుంది. మోక్షం వచ్చేస్తే హిమాలయ పర్వతాలు ఉండవు. హిమాలయ పర్వతాల్లో నవనిధులున్నాయి, ఎందరో తపస్సులు ఉన్నారు, గంగానది ఉన్నది, ఎన్ని నదులో ఉన్నాయి, పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఎలా? అందుకని త్రికరణ శుద్ధిగా కన్యాదానం జరగకూడదు. మనసులో ఏదో భయం భయంతో ఇష్టం లేకుండా కన్యాదానం చెయ్యాలి. అంటే మేనకాహిమవంతుల యొక్క మనస్సు మార్చాలి. అందుకని ఏం చేద్దామని ఆలోచన చేశారు. ఆలోచన చేస్తే శంకరుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా వేరొకడు వేరొకడు శివనింద చేయడం ఏం బాగుంటుందండి, అందుకని మీ పెళ్లి మీరు ఎలా చెడగొట్టుకోవాలంటే పెళ్ళి జరగాలి, కానీ మీ అత్తారు సంతోషంగా మీకు పిల్లని ఇవ్వకూడదు, అలా మీ పెళ్లి చేసుకోండి అన్నారు. ఇది మహాత్యాగం శంకరుడిది. ఒప్పుకున్నాడు. మీ అందరూ తపస్సు చేసుకోవడానికి హిమాలయాలు ఉండాలి కదరా, అలాగే పెళ్లి చేసుకుంటా అన్నాడు అని సప్తర్షుల్ని పిలిచి చెప్పాడు. ఆ శంకరుడికి ఏముంది, ఎందుకు వచ్చింది పిల్లనివ్వడం అని చెప్పండి ఇల్లు అన్నాడు. ఆఖరణ మాత్రం మళ్ళీ నచ్చ చెప్పి ఏదో ఇష్టం ఉండి లేకుండా వివాహం చేసుకునేటట్టుగా నచ్చ చెప్పి రండి అన్నాడు. సప్తర్షులు చెప్తే ఎవరైనా నమ్మకుండా ఉంటారండి ప్రపంచంలో?
సప్తర్షులు వెళ్ళి మేనక హిమవంతుడితో చెప్పారు సభలో, శంకరుడికిచ్చి వివాహం చేస్తానంటావేమిటయా, ఇంత సౌందర్య రాశి నీ కూతురు, ఆ శంకరుడికి ఏముంది, ఏమీ పట్టించుకోడు. రేపొద్దున పిల్లనిచ్చిన వాడు ఏం కోరుకోవాలి? చక్కగా మళ్ళీ ఓ ఏడాది తిరిగేటప్పటికి పండంటి మనవడు పుట్టాలి, ఆ తర్వాత మనవరాలు పుట్టాలి, ఆ మనవడికి నా పోలికి రావాలి, వాడు ఏదో సంతోషంగా రావాలి పుట్టింటికి. అస్తమానం పిల్ల పుట్టింటికి వచ్చి కూతురు అల్లుడు అనుకూలంగా ఉండి చక్కగా మా దగ్గర పునః పునః సత్కారాన్ని పొంది కూతురు అల్లుడు వెడుతుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది అని అనుకోవాలి. కానీ నువ్వెవరికి ఇస్తున్నావు పిల్లని? హిమవం శివుడికి ఇస్తున్నావు. ఆయన ఏం చేస్తాడు? మీ అమ్మాయిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు. ఏం సుఖపడుతుంది మీ అమ్మాయి? ఎందుకు వచ్చిందయా శంకరుడికి ఇచ్చి వివాహం చేయడం ఏమిటన్నాడు. ఇంత హిమవంతుడు మై మేనక యొక్క మనస్సు మళ్ళీ మారిపోయింది. మారిపోయి మేము పిల్లని ఇమ్మం పోమన్నారు. మళ్ళీ ఆగిపోయింది పెళ్ళి. ఆగిపోతే అప్పుడు అరుంధతీదేవి మేనకాదేవిని పక్కకి తీసుకెళ్ళి చెప్పింది, అమ్మ నువ్వు వాళ్ళ మాటలు నమ్మకమ్మా, శంకరుడే పంపించాడు. అసలు శంకరుడి యొక్క వైభవం మీకు అర్థం అవుతోందో లేదో చూడడానికి పరీక్ష. ఆయన మహానుభావుడమ్మా, ఆయనే సర్వలోక రక్షకుడు, ఆయన లోకములకు తండ్రి, పైగా నీ కడుపున పుట్టినటువంటి పార్వతి సహజముగా ఆయన సొత్తు, ఆయన్ని పరిణయమాడడానికే ఆవిడొచ్చింది, అందుకని కన్యాదానం చేయమన్నారు. అరుంధతీదేవంతటిది చెప్తే కాదనలేక సరే అంది. కానీ మేనకాదేవికి కడుపులో అనుమానంగానే ఉంది, నిజంగా మా అల్లుడు యోగ్యుడేనా అని. సరే లగ్నపత్రిక పంపించారు. పరమేశ్వరుడు బయలుదేరి వస్తున్నాడు వివాహానికి. మొన్నటి రోజు చెప్పాను కదా, హిమవంతుడి తరపున పర్వతాలన్నీ వచ్చేసాయి. పర్వతానికి ఎవరుంటారండి చుట్టాలు? పర్వతాలే ఉంటాయి. అందుకని వెంకటాచలం, శ్రీశైలం, వరాహగిరి దగ్గర నుంచి ప్రపంచంలో ఉన్న పర్వతాలు, పర్వతాలకి కూతుళ్ళు నదులు, నదులకి భర్తలు అల్లుళ్ళు సముద్రాలు, వాళ్ళకి బంధువులు చెట్లు, చిన్న చిన్న కొండలు, ఇవన్నీ వాళ్ళ స్నేహితులు. అందరూ కలిసి క్రూర మృగాలతో సర్పాలతో అన్నింటితో హిమాలయాలకు వెళ్ళిపోయారు. అవతల శంకరుడి తరపున ఋషులు, దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ఎందుకని పక్కన కుబేరుడు ఉంటాడు, అందుకని అందరూ వాళ్ళు బయలుదేరిపోయారు. వీళ్ళందరికీ కళ్యాణ మంటపం కట్టాలి, అందుకని అక్కడో కళ్యాణ మంటపం నిర్మించి ఆయన బయలుదేరాడు. ఇక్కడ గోపాలకృష్ణ స్వామిలాగా ఆయన మయుడు, ఆయన పెద్ద కళ్యాణ మంటపం కట్టాడు. ఆ రోజు పరమశివుడు కళ్యాణానికి వస్తుంటే మేనకాదేవి చూడాలనుకుంది తన అల్లుణ్ణి. తెల్లవారుజామున మూడు గంటలకి స్నానం చేసేసి బాల్కనీలో నించుంది, ఇటే వస్తుంది ఊరేగింపంటే. పొద్దున్న నించుంటే ఆవిడికి ఎప్పుడైందో తెలుసా అండి దర్శనం? అల్లుణ్ణి గుర్తుపట్టలేదు కదా, అందుని పక్కన నారదుణ్ణి పెట్టుకుంది. నారద మా అల్లుడు వచ్చినప్పుడు చెప్పని. మొట్టమొదట ముందు ఋత్విక్కులు ఎడతారు కదా, అందుకని నాలుగు ముఖాలతో వేదాలు చెప్తాడు కాబట్టి బ్రహ్మగారు బయలుదేరారు. బయలుదేరి బ్రహ్మగారు వెళ్ళిపోతున్నారు. చూసింది, ఈయనేనా మా అల్లుడంది. అబ్బే మీ ఆయన దగ్గర కింకరుడమ్మా ఆయన బ్రహ్మగారు, ఆయన చాలా తక్కువ మీ ఆయనతో పోలిస్తే. ఆయన కాదు, అబ్బో మీ అల్లుడు ఎంత గొప్పవాడు అనుకుంటున్నావు, మీ అల్లుడితో సమానం కాదమ్మా బ్రహ్మగారు అన్నారు. బ్రహ్మగారు బ్రహ్మగారి వెనకాతల సరస్వతీదేవి, ఆ వెనకాతల ఆయన యొక్క పరివారం అందరూ వెళ్ళిపోయారు.
ఆ వెనకాతల అష్టదిక్పాలకులు వస్తున్నారు. దేవేంద్రుడు వచ్చాడు, అగ్నిహోత్రుడు వచ్చాడు, వరుణుడు వచ్చాడు, కుబేరుడు వచ్చాడు, వీళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ వెనకాల వాళ్ళ పరివారాలు ఎన్ని కోట్లలో చెప్పారో తెలుసా అండి శివమహాపురాణంలో. ఎప్పుడైనా పార్వతీ కళ్యాణం వారం రోజులు చెప్తాను, మీరు విందురు. కానీ ఇన్ని కోట్ల మంది వెళ్ళిపోతున్నారు. మధ్యాహ్నం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది, గుక్కెడు పాలు అల్లుడు వస్తాడేమో అని పాపం ఆవిడ అలా నించుంది. ఆఖరణ శ్రీమన్నారాయణుడు వచ్చారు. ఎంత తేజోమూర్తి శ్రీమన్నారాయణుడు అంటే ఆయన్ని చూసి ఈయనేనా మా అల్లుడంది. మీ అల్లుడికి ఈయన ఫ్రెండ్ అమ్మా అన్నారు. ఆయనకి ఈయనకి తేడా చెప్పకూడదు, కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు, మీ ఆయనకి మాత్రం ప్రాణ స్నేహితుడు. అంటే ఇంత మంచి స్నేహితులు, ఇంతమంది పెళ్లివారు, ఇంతమంది వచ్చారంటే నిజంగా ఎంత బాగుంటాడో మా అల్లుడిని పొంగిపోతూ చూస్తోంది. ఆఖరణ ఒక బృందం ఒకటి వచ్చింది. భూత ప్రేత పిశాచాలన్నీ దిగంబరంగా నాట్యం చేస్తున్నాయి. ఆ మధ్యలో గోచి కూడా పెట్టుకోకుండా ఓ కపాలమాలొకటి వేసుకుని చింపిరి జుత్తుతోటి తడిసిపోయిన ఒండ్రు జడలు, ఎర్రటి జడలతో పుర్రెలమాలు వేసుకుని ఆ వాళ్ళందరి మధ్యలో తక్ ఆవిడ నటువాంగం వాయిస్తుంటారే అలాగా ఓ పెద్ద నాట్యం చేసుకుంటూ వాళ్ళ మధ్యలో ఆడుతూ వెళ్ళిపోతున్నాడు. ఆవిడ అడగలేదు ఈయనేనా మా అల్లుడని. నారదుడు అన్నాడు, అమ్మ ఆయనే మీ అల్లుడని. ఆయన వెళ్ళిపోయాడు.